వస్తువులు సరఫరా, ఇవన్నీ దళితుల సప్లాన్ నిధులతోనే వస్తున్నాయి కాబట్టి ఆ టెండర్లు, ఆ పనులు దళితులకే అప్పగించాలని చెప్పి విధ్వంసం ఐక్య వేదిక డిమాండ్ చేస్తూ జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్లో నా పేరు డాక్టర్ బూసి వెంకట్రావు, విధ్వంసం ఐక్య వేదిక కన్వీనర్, సోడదాసి సుధాకర్ గారు సహాయ కన్వీనర్, నిర్మలా గారు సహాయ కన్వీనర్, గుడివాడ ప్రసాద్ గారు సహాయ కన్వీనర్, గొలమాల అప్పారావు గారు దళితసేన జిల్లా అధ్యక్షులు, జాజి ఓంకార్ గారు విధ్వంసం ఐక్యవేదిక కో కన్వీనర్, అలాగే రవిశేఖర్ గారు విధ్వంసం ఐక్యవేదిక నాయకులు, బోలా భాస్కర్రావు గారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఎస్సీ ఎస్టీల సప్లానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు కేటాయించింది. ఈ నిధులతో దళిత వాడల్లో, దళిత గ్రామాల్లో వివిధ అభివృద్ధి పనులకి కేటాయించడంతో పాటు దళితులకి అమ్మఒడి, స్కూల్ ఫీజు రియంబర్స్మెంటు, పెన్షన్లు, సామాజిక పెన్షన్లు ఇవన్నీ కూడా ఈ ఇరవై వేల కోట్ల రూపాయల నుంచే కేటాయించబడతాయి. తొమ్మిది వేల కోట్ల రూపాయలు డీబీటీ కింద వెళ్ళిపోగా మిగిలినటువంటి పదకొండు వేల కోట్ల రూపాయల్లో సప్లాన్ నిధుల నుంచి వ్యవసాయ శాఖకి పదకొండు వేల పదకొండు వందల కోట్లు, అలాగే గ్రామీణాభివృద్ధికి పన్నెండు వందల కోట్లు, ఎస్సీల ఇళ్ల నిర్మాణానికి పన్నెండు వందల కోట్లు, రేషన్ పంపిణీకి వెయ్యి నూట పద్దెనిమిది కోట్లు, ఆరోగ్య శాఖకి పదిహేను వందల కోట్లు, మంచినీటి సరఫరాకి ఐదు వందల కోట్లు, అంగన్వాడీలకి మూడు వందల డెబ్బై రెండు కోట్లు. ఈ డబ్బుల ద్వారా దళిత వాడల్లో రోడ్ల నిర్మాణం, మంచినీటి పైపుల నిర్మాణం, విద్యుత్ స్తంభాల ఏర్పాటు, దళితుల ఇళ్ల కాలనీల నిర్మాణం, దళిత వాడల్లో ఉన్నటువంటి అంగన్వాడీలకి గుడ్లు, ఇతరత్ర సరుకుల సరఫరా, ఇవన్నీ కూడా సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి టెండర్లు ఇవాళ నడుస్తున్నాయి రాష్ట్రంలో. కానీ ఏ ఒక్క టెండర్లు కూడా దళితుడి చేతిలో లేదు. నిధులేమో దళితులవి, కాంట్రాక్టులు చేసేవాళ్ళేమో దళితేతర కాంట్రాక్టర్లు. ఆ కాంట్రాక్టర్ల ద్వారా వచ్చేటువంటి రూపాయి పది రూపాయల కమిషన్ కూడా దళితులకు రావట్లేదు. మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని అడిగేది, మా దళిత వాడల్లో రోడ్ల నిర్మాణం, మా ఇళ్ళకేసే పైపుల నిర్మాణం, మా కాలనీల నిర్మాణం మేమే వేయగలం. కాబట్టి ఆ టెండర్లు మాకు ఇవ్వండి.
అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సబ్ ప్లాన్కి ఇచ్చిన నిధులు వేల కోట్ల రూపాయలన్నీ కూడా అది ఖర్చు పెట్టే విధానం కూడా దౌర్భాగ్యమైన స్థితిలో ఇవి ప్రభుత్వాలు నెట్టివేశాయి. ఇంచేతనాల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాం. ఈవేళ సంక్షేమ హాస్టళ్ళు కానీ, రెసిడెన్స్ హాస్టల్లో కానీ సరఫరా చేసే నూనె కానీ, సబ్బులు కానీ, అలాగే పాలు కానీ, లేకపోతే వారికి కావలసినటువంటి సదుపాయాలు సరఫరా చేసే విధంగా కొన్ని టెండర్లన్నీ కూడా అగ్రవర్ణాల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. నిధులేమో మావి, పెత్తనమేమో వాళ్ళది. మరి ఈ రకమైనటువంటి దోపిడీ విధానాన్ని అరికట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈవేళ వేల కోట్ల రూపాయలు టెండర్లు పిలుస్తున్నారు. ఆ టెండర్ల వెనకాల చాలా పెద్ద కుంభకోణాలు జరుగుతున్నాయి. నాసిరకమైనటువంటి సరుకులు సరఫరా చేస్తున్నారు. దానికేమో ఏ వన్ క్లాసింగ్ తీసుకుని డబ్బుల్ని విత్డ్రా చేసుకుంటున్నారు. ఈ రకంగా కమిషన్ల పేరుతోటి, టెండర్ల పేరుతోటి దళితులకే అన్యాయం జరుగుతుంది. ఈవేళ నిరుద్యోగమైనటువంటి దళితులు, మేధావులు, ఎంతో ఉద్యోగవంతులైనటువంటి వాళ్ళు ఉన్నారు. అంచేత వాళ్ళకి తగిన అవకాశం ఇవ్వటాలి. అలాగే ఉద్యోగ నిరుద్యోగ యువకులకు కూడా అవకాశం ఇచ్చే విధంగా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుని ఈ అంటే రెసిడెన్స్ హాస్టల్కి.